Welcome to Aadhan, నేను హరిత. ఈ మధ్యకాలంలో ఏ చిన్న ఘటన జరిగినా కూడా మనల్ని ఆశ్చర్యపరుస్తున్నాయి. అంటే క్రైములు కూడా ఆశ్చర్యపరుస్తున్నాయి. ఏ రకంగానో మొన్న ఒక స్టోరీ కూడా చెప్పాను మీకు. పదమూడు వేల రూపాయల ఉద్యోగి ఎంత కాస్ట్లీ గిఫ్ట్లు తన గర్ల్ ఫ్రెండ్కి ఇచ్చాడు. సో అయితే ఇక్కడ ఇంకొక ఇన్సిడెంట్ జరిగింది, ఇది కూడా మనల్ని ఆశ్చర్యపరుస్తుంది. తీసుకున్న అప్పు తిరిగి ఇవ్వలేదని చెప్పి దారుణంగా రోడ్డు మీద కత్తితో పొడిచి చంపేశాడంట. అది చూసిన వాళ్ళు ఏమనుకుంటారు, వీళ్ళు ఏదో లవ్ గేమ్ ఏమో, సో ఈ అమ్మాయి ఇతనితో కొన్నాళ్ళు లవ్లో ఉండి ఇంకొకరిని పెళ్లి చేసుకుందామని రెడీ అయిందేమో, లేకపోతే ఇతన్ని చీట్ చేసిందా అనుకుంటారు. కానీ ఇక్కడ జరిగింది ఏంటంటే అప్పు తీసుకుంది, తిరిగి చెల్లించలేదు, అందుకని చెప్పి కత్తితో పొడిచేశాడంట. ఆశ్చర్యంగా అనిపించట్లా? చాలా సిల్లీగా అనిపిస్తుంది కదా. కానీ ఇక్కడ దీని వెనకాల జరిగింది వింటే అతను చంపింది డబ్బుల కోసం కాదంట, మోసం చేసిందనంట. ఏ విధంగా మోసం చేసిందంటే, వాళ్ళ తండ్రికి బాగోలేదు, సీరియస్గా ఉంది అని చెప్పి ఆఫీస్లో కొలీగ్స్ అంట ఇద్దరు కూడా, పూణేలో సాఫ్ట్వేర్ కంపెనీలో. అయితే ఒక సహోద్యోగి పక్కనే పనిచేస్తున్న ఒక అతను అప్పడిగింది, అర్జెంటుగా కావాలి, మా నాన్నకి సిచ్యువేషన్ బాగోలేదు, హెల్త్ బాగోలేదు, హెల్త్ కండిషన్ ఐసీయూలో ఉన్నారు, ఇప్పుడు కనుక ఆపరేషన్ చేయించకపోతే ఆయన చనిపోతారు అని. అయితే సరే పోన్లే, ఇలా ప్రాణాపాయ స్థితి అంటున్నారు కదా అని చెప్పి ఈ అబ్బాయి కూడా అతని సేవింగ్స్లోంచి అమ్మాయికి ఇచ్చాడంట, సరే అని చెప్పి. అయితే కొన్నాళ్ళ తర్వాత ఎంత ఎంత చూసినా కూడా ఆ అమ్మాయి ఇతనితో మాట్లాడడం మానేసిందంట, బ్లాక్ చేసేసిందంట. వేరే ఉద్యోగులకు కూడా ఇతని గురించి బ్యాడ్గా చెప్పడం, ఇతనేదో ఆ అమ్మాయిని ట్రాప్ చేసే విధంగా చేస్తున్నాడని చెప్పి చెప్తుందంట. సో ఇలా నెగిటివ్ పబ్లిసిటీ చేసింది ఆఫీస్లో. తర్వాత కాస్త ఏం జరిగిందంటే, ఈ డబ్బులు ఎప్పుడైతే ఈ అబ్బాయి అడగడం స్టార్ట్ చేశాడో ఈ నెగిటివ్ పబ్లిసిటీ గురించి ఆ అబ్బాయికి తెలిసిపోయింది, ఇలా మాట్లాడుతుంది నీ గురించి అని చెప్పి అతనికి తెలిసిపోయిందో, ఇంకా డబ్బులు నా డబ్బులు నాకు ఇవ్వమని ఒత్తిడి పెట్టాడంట. నా డబ్బులు నాకు ఇస్తావా సస్తావా అని చెప్పి ఈ అమ్మాయిని టార్చర్ చేయడం స్టార్ట్ చేశాడు. ఈ అమ్మాయి ఏం రెస్పాండ్ అవ్వట్లేదు, వీడు నన్ను టార్చర్ చేస్తున్నాడు అని చెప్పి దాన్ని వేరే రకంగా ప్రూవ్ చేసి అందరికీ చెప్తుంది. సో ఇది ఇలా నడుస్తున్న నేపథ్యంలో ఒకరోజు బాగా ఫ్రస్ట్రేషన్కి గురైపోయి వెళ్ళి కత్తి తీసుకొని పొడి చేశాడంట. ఇక్కడితో అమ్మాయి చనిపోయింది, ప్రాణాలతో పోరాడి పోరాడి. అక్కడ మాట తేడా వచ్చింది, ఈ అబ్బాయిని రాంగ్గా ప్రూవ్ చేస్తుంది. సో ఇలాంటి ఘటనలు చూస్తే మంచికి ఎవరైనా సాయం చేసేవాళ్ళు కూడా హెల్ప్ చేయరు టైంకి. మరి ఇలాంటి ఘటనలే జరుగుతూ ఉంటే కూడా ఎవరైనా మంచి చేయాలన్న ఆలోచన ఉన్నా, పోనీలే హెల్ప్ చేద్దామన్న ఆలోచన ఉన్నా కూడా ముందుకు రారు ముందు ముందు. సో మరి ఇక్కడ అమ్మాయిలైనా అబ్బాయిలైనా తెలుసుకోవాల్సింది ఏంటంటే, అబద్ధం చెప్పి ఆ రోజు ఏదో గడుపుకోవడం కాదు, నిజాయితీగా మాట్లాడి ఏదో ఒక సమాధానం, రేపు ఇస్తానో ఎల్లుండి ఇస్తానో, లేదు నేను ఇవ్వలేకపోతున్నా, నేను ఇంతే ఇవ్వగలను అని చెప్పి అట్లీస్ట్ హాఫ్ అమౌంట్ అయినా కూడా అమ్మాయి ఇచ్చుంటే వాళ్ళ ప్రాణాలతో బతికేది. ఎవరి అయినా డబ్బులే కదా, ఎవరి అయినా సేవింగ్సే కదా. మరి అతను కూడా కష్టపడి సంపాదించుకున్న డబ్బులు అతను ఎందుకు దాచుకున్నాడో, ఎవరి కమిట్మెంట్స్ వాళ్ళకు ఉంటాయి. ఆ ఫ్రస్ట్రేషన్లో అతన్ని బ్యాడ్ చేయడంతో ఇంకా చిరాకు వచ్చి ఇది ఇలా కాదులే అని చెప్పి ప్రాణాలు తీసేదాకా తెగించాడంటే ఒక మనిషి ఫ్రస్ట్రేషన్తో ఎప్పుడు ఆడుకోకూడదు, పేషెన్స్ని పరీక్షించకూడదు. ఏ మంచితనంతో అయితే వాళ్ళ ఫాదర్కి హెల్ప్ చేద్దామని డబ్బులు ఇచ్చాడో అదే మంచితనంతో ఉన్నప్పుడల్లా అప్పుడో పదివేలు అప్పుడో పదివేలు ఇచ్చేసినా బాగుండేది. చూసారా ఎక్కడి వరకు తెచ్చుకుందో. సో ఇదండి కదా. దీన్ని బట్టి అర్థమైంది ఏంటంటే అప్పు చేసే ముందు కూడా ఆలోచించి అప్పు చేయాలి, చెప్పే రీజన్ కూడా పర్ఫెక్ట్గా ఉండాలి, తిరిగి ఇచ్చేసే దమ్మున్నప్పుడు అప్పు చేయాలి.